వివిధ కారణాలతో అన్ఫిట్ చేసిన కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకునేలా సింగరేణి యాజమాన్యం సత్వర చర్యలు చేపట్టాలని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం అనుసరిస్తున్న దుర్మార్గ వైఖరి కార్మికులకు శాపంగా మారిందని ఆరోపించారు. లాభాల బాటలో నడుస్తున్న సంస్థలో తిరుగుబాటు జరిగే పరిస్థితులను యాజమాన్యమే సృష్టిస్తుందని సూచించారు. 10 నెలలుగా మెడికల్ బోర్డు నిలిచిపోవడం మూలంగా కార్మికులకు తీవ్ర కష్ట నష్టాలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదాలు, అనారోగ్య కారణాల రీత్యా యాజమాన్యం అన్ఫిట్ చేసిన 300కు పైగా కార్మికులు తిరిగి విధులు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ వారిని ఫిట్ చేయకుండా యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. ఈ నిర్లక్ష్య వైఖరి కారణంగా వేతనాలు లేకుండా బాధిత కార్మికులు ఇప్పటికే 10 నుండి 20 లక్షల రూపాయల మేర నష్టపోయారని సూచించారు. ఇంకా కాలయాపన చేయకుండా ఇలాంటి వారందరినీ వెంటనే బోర్డుకు పిలిచి సరైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని యెడల బాధితులతో కలిసి సిఐటియు భారీ ఉద్యమానికి శ్రీకారం చుడుతుందని హెచ్చరించారు.
ఇవాళ సింగరేణి యాజమాన్యం కార్మికుల పట్ల ఒక శాపంగా తయారైంది. అనవసరమైన వాటికి సతాయిస్తున్నారు, కొత్త కొత్త సర్కులు తీసుకొచ్చి ఇబ్బంది పెడతా ఉన్నారు. యథావిధిగా కొనసాగే కంపెనీలో మంచి లాభాల బాటలు నడుస్తున్న కంపెనీని మళ్ళా 20 సంవత్సరాల కింద కార్మికులు ఆందోళన చేసే స్థితి నుంచి మళ్ళీ ఆందోళన చేసేదానికి పట్టుకొస్తూ ఉన్నారు. వెంటనే యాజమాన్యం దీన్ని సవరించుకోకపోతే ఖచ్చితంగా సింగరేణిలో మరో ఒక పెద్ద సమ్మెకు దారితీస్తుందని చెప్పి మేము సిఐటియుగా యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాదాపు మెడికల్ బోర్డు బంద్ చేసి ఇప్పటికీ 10 నెలలు దాటింది. దానికి కారణాలు ఏమో చెప్పరు. పోనీ మెడికల్ బోర్డు చేయకపోయినా వాళ్ళకి జీతాలు ఇస్తాను అంటే జీతాలు లేవు, మెడికల్ బోర్డు లేదు, ట్రీట్మెంట్ లేదు, ఫిట్ లేదు, అన్ఫిట్ లేదు. 3 తీర్ల మెడికల్ బోర్డులు ఉన్నాయి. ఒకటేమో హయ్యర్ రెఫర్లు చేసి వాళ్ళని 55 మందిలో 5గురిని అన్ఫిట్ చేసి మిగతా వాళ్ళందరినీ సేమ్ జాబ్ అని రాసినాం. అదొక ఆందోళన నడుస్తుంది. తర్వాత పిల్లలు 25-30 సంవత్సరాల పిల్లలు రకరకాల కారణాల చేత బయట యాక్సిడెంట్లు, అండర్గ్రౌండ్ యాక్సిడెంట్లు, లేదా కిడ్నీ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం, లేదా లివర్ సంథింగ్ ప్రాబ్లం తోటి మన సింగరేణి యాజమాన్యమే కార్పొరేట్ హాస్పిటల్కు రిఫర్ చేసి దగ్గర దగ్గర వీరు 300-400 మంది దాకా ఉంటారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత మన ఆనవాయితీ ఏంటంటే మళ్ళీ కొత్తగూడెం హాస్పిటల్కి పోయి ఫిట్ అయ్యి రావాలి.
కొత్తగూడెం హాస్పిటల్ ఫిట్ అయ్యే సందర్భంలో బాబు నువ్వు అండర్గ్రౌండ్కు పనికిరావు, నువ్వు అండర్గ్రౌండ్ డ్యూటీ చేయలేవు, అందుకని నిన్ను మెడికల్ బోర్డుకు రెఫర్ చేస్తామని మెడికల్ బోర్డు పెట్టుకోమన్నారు. కొంతమందినేమో నువ్వు 2 నెలలు మళ్ళీ రెస్ట్ తీసుకొని రా, నేను ఫిట్ చేస్తామని చెప్పాను. అట్లా దగ్గర దగ్గర 7 నెలల నుంచి 24 నెలల వరకు వాళ్ళకు ట్రీట్మెంట్ చేస్తలేరు, డ్యూటీ ఇస్తలేరు, పేమెంట్ ఇస్తలేరు. అందులో 90% మందికి మెడికల్ బోర్డులో కూడా పెట్టలేదు ఇప్పటివరకు. ఇది ఎక్కడ కొత్త రకమైన చర్చ? మాకు డ్యూటీ అండి బాబు, మేము డ్యూటీ చేసుకుంటామని మొత్తుకుంటే మీరే మెడికల్ బోర్డు పెట్టుకోమని వాళ్ళకి దగ్గర దగ్గర ఒక్కొక్కలకు 10 నుంచి 20 లక్షల రూపాయలు నష్టం చేసింది కంపెనీ. నెలకు 50,000 లక్ష రూపాయలు జీతం ముడిగొట్టుకుంటాను అందరూ. ఇప్పుడు లాభాల వాటా రాలేదు, దీపావళి బోనస్ రాలేదు. ఇది కాదన్నట్టు మళ్ళీ ఆ మస్టర్లు తక్కువ ఉంటే మీరు సస్పెండ్ డిస్మిసల్ కొత్త కొత్త సర్కులర్ రిలీజ్ చేస్తారు. కామ్గా డ్యూటీ చేసుకుని దొంగ తయారు చేసేది మీరే. దీన్ని ఎందుకు ఆపుతారు? మిమ్మల్ని మెడికల్ బోర్డు చేయండి, మేము అన్ఫిట్ చేయమని పెట్టుకున్నారు ఈ కొత్త పిల్లలు. నువ్వే పక్కకు పెట్టి నువ్వే ఉద్యోగం ఇకపోయే సీన్ ఎక్కడ నడుతున్నా మేము. అందుకని చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి, అట్లాగే సీఎంఓ గారికి, డైరెక్టర్ పా గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇంకెంత మాత్రం కూడా ఈ విషయాన్ని మీరు కాలయాపన చేస్తానికి లేదు. వెంటనే చర్యలు తీసుకోండి. వాళ్ళందరినీ ఒకేసారి మెడికల్ బోర్డుకి పిలవండి. వాళ్ళు ఎవరెవరు సర్ఫేస్కి ఎలిజిబుల్ అయితే సర్ఫేస్ చేయండి, అన్ఫిట్ అయితే అన్ఫిట్ చేయండి, లేదా అంత మంచిగా మంచిగా అయిపోతే వాళ్ళు ఫిట్ ఫర్ జాబ్ అయినా చేయండి. అంతేగాని వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు ఇలా వీధిన పడ్డాయి. కొత్త పిల్లలు, వాళ్ళకి ఫ్యామిలీ కూడా సెట్ చేయలే, ఈఎంఐలు కట్టలేక పరిస్థితి బ్యాంకులలో అప్పులు తీసుకున్న వాళ్ళకు. ఇలా ఆర్థిక పరిస్థితి వాళ్ళకి మొత్తం ఇచ్చేసి రకరకాల జబ్బులు, మానసిక జబ్బులతోటి గురయ్యే పరిస్థితికి దిగదార్చింది కంపెనీ. దగ్గర దగ్గర 300-400 మందిని. కార్మికునికి ఆశ ఉంటుంది, కొడుకు పెట్టిద్దామని ఆశ ఉంటుంది, పెట్టుకున్నాడు. మీరు డబ్బులు ఆశ చూపుతానని చెప్పి కొంతమంది అయితే 300 మస్టర్లు ఉన్న వాళ్ళు కూడా అన్ఫిట్ చేసిండ్రు. డబ్బులు ఇన్నాడు 6 నెలల కాంచి డ్యూటీకి పోకపోయినా ఆయన కూర్చొని నిలబడలేని పరిస్థితి కార్మికునేమో పైసలు వేయలేని ఫిట్ చేసిన సందర్భాలున్నాయి. అవును, విజిలెన్స్ పెట్టుకుంటే విజిలెన్స్ పెట్టుకోండి. ఎన్ని నెలలు జరగాలి విజిలెన్స్? సంవత్సరాలు సంవత్సరాలు విజిలెన్స్ జరుగుద్దా? ముందు అవినీతి అధికారులను ఫస్ట్ సస్పెండ్ చేస్తావా, డిస్మిస్ చేస్తావా చేయండి ఫస్ట్. కార్మికులు పెట్టుకుని ఇప్పుడు 8-10 నెలలు అవుతుంది, వాళ్ళకి సర్వీస్ పూర్తి అయిపోయింది. రేపు గ్రాడ్యుయేట్ తగ్గుతుంది, పెన్షన్ తగ్గుతుంది, వాళ్ళకి సంవత్సరం జీతం పోయి ఇంక్రిమెంట్ పోయింది. ఆర్థికంగా నష్టం చేయడం కోసం నిర్ణయాలు తీసుకునే అధికారం మీకు ఎవరిచ్చినట్టున్న సిఐటియుగా మిమ్మల్ని. అందుకనే జనరల్ మెడికల్ బోర్డు పెట్టండి, అట్లాగే పిల్లలకు సంబంధించిన ఫిట్ అండ్ ఫిట్ సంబంధించిన అన్ఫిట్ అయిన వాళ్ళకి సంబంధించి పెట్టండి. హయ్యర్ మెడికల్ బోర్డు సంబంధించి మరొక అవకాశం ఇస్తాం ఇస్తామని చెప్పి కాలయాపన చేస్తున్నారు. 5 మందిని చేసిన అంతా సర్ఫేసుకున్న వాళ్ళు ముసలి వాళ్ళు అందరూ, వాళ్ళకి మరొక అవకాశం కల్పించండి.
ఈ మీడియా సమావేశంలో సిఐటియు నాయకులు ఆరెల్లి రాజమౌళి, మేదరి సారయ్య, జంగపల్లి మల్లేష్, వెంకటస్వామి, శ్రీహరి, చంద్రశేఖర్, సదానందం తదితరులు పాల్గొన్నారు.